పల్నాడు జిల్లా పోలీస్ పలు కేసుల్లో తొమ్మిది మంది దొంగల అరెస్ట్, నలభై లక్షల విలువైన బంగారు, వెండి వస్తువులు, ఎలక్ట్రానిక్ పరికరాలు మరియు మోటార్ సైకిళ్ల స్వాధీనం. పల్నాడు జిల్లా పోలీసు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో దొంగతనాల వివరాలు వెల్లడించిన ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు. ఎస్పీ గారు మాట్లాడుతూ ఇటీవల జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన బంగారు, వెండి మరియు మోటార్ సైకిళ్ల దొంగతనాలకు సంబంధించి South Coastal Zone Guntur range I G Shri Sarvashreshtha Tripathi I P S గారి ఆదేశాల మేరకు పల్నాడు పోలీసులు వేగంగా దర్యాప్తు జరిపి పలువురు ముద్దాయిలను చాకచక్యంగా అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. దొంగతనాలు మరియు నిందితుల వివరాలు. చిలకలూరిపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న నరసరావుపేటకు చెందిన ఇస్లాంపేటకు చెందిన షేక్ సుభాని అనే అతన్ని అరెస్టు చేసి ఐదు కేసులలో అతను దొంగతనం చేసిన నూట డెబ్బై గ్రాముల బంగారం, నాలుగు కిలోల వెండి, పదివేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ ముద్దాయి పల్నాడు, ప్రకాశం, బాపట్ల జిల్లాలలో దొంగతనాలకు పాల్పడినట్లు వెల్లడించారు. ఐనవోలు పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలు చేస్తున్నటువంటి లింగం యలమంద, ఐనవోలు గ్రామం, కొమిరిశెట్టి రామాంజనేయులు, ఐనవోలు గ్రామం అను ఇద్దరిని అరెస్టు చేసి వారి వద్ద నుండి ఎనిమిది మోటారు సైకిళ్లను స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఈపూరు మండలం కొండ్రముట్ల గ్రామ సచివాలయం ఆయుష్మాన్ భవం భవనం నందు రైతు భరోసా కేంద్రంలో మరియు కొచ్చెర్ల గ్రామం హైస్కూల్ నందు దొంగతనానికి పాల్పడిన జరపాల వెంకటేశ్వర్లు, రేమిడిచెర్ల గ్రామం, నాయక్ భూక్య బాలాజీ నాయక్, రేమిడిచెర్ల గ్రామం, పూడివలస గణపతి గణేష్, ముప్పిడి గ్రామం, పొలంకి మండలం, శ్రీకాకుళం జిల్లా, ప్రస్తుతం నరసరావుపేట పల్నాడు బస్టాండ్ ఏరియా పాత చెక్పోస్ట్ నందు నివాసం అనేవారు అరెస్టు చేసి వారి వద్ద నుండి నాలుగు లక్షల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకోవటం జరిగింది. వెల్దుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలు చేస్తున్నటువంటి మట్టపల్లి హరిబాబు ఎలియాస్ కమ్మ కాశీ, చెల్లా భవానీ శంకర్, షేక్ మస్తాన్ వలీ అను ముగ్గురిని అరెస్టు చేసి వారి వద్ద నుండి పది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఈ పైన పేర్కొన్న అన్ని దొంగతనాల కేసుల్లో సుమారు నలభై లక్షల విలువైనటువంటి ఆస్తులను పోలీసులు రికవరీ చేయడం జరిగినట్లు పల్నాడు జిల్లా ఎస్పీ గారు తెలిపారు. ఈ కేసుల్లో సమగ్ర దర్యాప్తు జరిపిన Chilakaluripet town police C I Ramesh గారిని, ఐనవోలు, ఈపూరు, వెల్దుర్తి పోలీస్ స్టేషన్ల ఎస్ఐ గారులను, వారి పోలీస్ సిబ్బంది అందరికీ ఎస్పీ గారు అభినందించడం జరిగింది.
అదేవిధంగా పైన పేర్కొన్న అధికారులకు ఎప్పటికప్పుడు దిశ నిర్దేశం చేస్తూ ముద్దాయిలను అరెస్టు చేసి దొంగిలించబడిన సొత్తును రికవరీ చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన నరసరావుపేట మరియు గురజాల డిఎస్పీ గారులు కృషిని శ్రీ ఎస్పీ గారు అభినందించారు.
ఎక్కడైనా మీరు బయటికి వెళ్తున్నప్పుడు, మీ ఇంటికి లాక్ చేసుకుని మీరు వెళ్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. మేము we will take care of your house, safety of your house. మేమే కెమెరాను కూడా ఫిక్స్ చేస్తాము, ఆ బాధ్యత తీసుకుంటాము. వాటిని చూడండి. ఎర్లియర్ ఉన్నటువంటివి, అంటే ఇయర్స్ టుగెదర్ ఏమైనా ఉన్న వాటిని కూడా అన్నింటినీ కూడా పైకి తీసి ఒక్కొక్క నేరాన్ని అనలైజ్ చేసుకుంటూ ఈ old offenders, M O offenders, jail releasers వీళ్ళందరినీ కూడా ఏ విధంగా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు ఫైండ్ అవుట్ చేస్తూ ఒక ప్రణాళికాబద్ధంగా ఈ అఫెన్సెస్ అన్నింటినీ కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. గుడ్ థింగ్ ఏంటంటే రికవరీ కూడా మంచిగానే రికవరీ కూడా చేయడం జరుగుతుంది. అట్లాగే కొన్ని చోట్ల ఈ బ్యాంక్స్లో కూడా వాళ్ళని వాళ్ళు మార్టిగేజ్ చేయడం జరుగుతుంది. ఆ బ్యాంక్స్ అఫీషియల్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకొస్తున్నారు, ఎక్కడ నుండి తీసుకొస్తున్నారు అనేటువంటి డీటెయిల్స్ కూడా క్లియర్గా కనుక్కుంటే it is better. Thank you. Veldurthi అమ్మ, వెల్దుర్తి అమ్మ. పోయినా ఏమున్నాయి?
సార్, గోల్డ్ వచ్చేసి మొత్తం ఫోర్ కేజీస్ సార్. ఒక్కొక్క కేసు వచ్చి ten thousand ten thousand K Gs.
Ipuru ఎవరు డిటెక్ట్ చేశారు కేసు?
ఇది ఉమా సార్.
కానిస్టేబుల్స్ ఎవరు వర్క్ చేశారమ్మా ఈపూరు దాంట్లో? కదా.
వాచ్ చేస్తాను.